తెలియని వారితో సెక్స్ చేస్తున్నారా? జాగ్రత్త, ఈ వీడియో మీకోసమే. హలో వ్యూవర్స్, నేను doctor Rahul Reddy from Androcare Andrology Institute. ఈ వీడియోలో ఏంటంటే ఒక యంగ్స్టర్స్కి ఒక ముఖ్యమైన మెసేజ్ ఇస్తున్నాం. ఏంటంటే చాలామంది ఇప్పుడు పెళ్లి కాని వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒకవేళ పెళ్లి కాని వాళ్ళు ఎవరో అమ్మాయి పబ్లో పరిచయం అయింది, లేకపోతే బయట పరిచయం అయింది, ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ తెలియదు, సో అమ్మాయితో కలవడానికి ఛాన్స్ వచ్చింది కదా అని కలుస్తున్నారు. లేదా కొంతమంది బయట నుంచి అమ్మాయిని తీసుకోవడం కానీ, కాల్ గర్ల్స్ కానీ ఇలా చేసుకోవడము. కొంతమంది బయట కంట్రీస్కి వెళ్ళినప్పుడు, థాయిలాండ్, బ్యాంకాక్కి వెళ్ళినప్పుడు అక్కడ కలవడము చేస్తున్నారు. కానీ కాండోమ్ గురించి చాలామందికి అవేర్నెస్ ఉంది. అంటే మనకు తెలిసో తెలియకో గవర్నమెంట్ దీన్ని బాగా ప్రమోట్ చేసింది, హెచ్ఐవి ఫియర్ అనేది ఉంది కాబట్టి చాలామంది ఏం చేస్తున్నారు, బయట ఇట్లా అమ్మాయిల దగ్గరికి వెళ్ళినప్పుడు కాండోమ్ వాడుతున్నారు. అంటే ప్రాస్టిట్యూట్స్ దగ్గర కానీ కాల్ గర్ల్స్ కానీ వెళ్ళినప్పుడు కాండోమ్ వాడుతున్నారు. బట్ వాళ్ళు చేసే తప్పు ఏంటంటే, కాండోమ్ కేవలం ఇంటర్ కోర్స్ అంటే సెక్స్ చేసినప్పుడు మాత్రమే కాండోమ్ వాడుతున్నారు. లేదు ఓరల్ సెక్స్లో చేసినప్పుడు మటుకు అది వాడట్లేదు. అది ఈ పాయింట్ దగ్గరనే చాలామంది మిస్ అవుతున్నారు. సో ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అంటే డిసీజెస్ అవ్వచ్చు, ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు. ఇప్పుడు మనం హెచ్ఐవి ఇలాంటివన్నీ డిసీజెస్. సో మనకు డిసీజెసే కాదు, చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ కూడా రావచ్చు. సో ఇప్పుడు మనకు హెచ్ఎస్వి, హెర్పెస్ సింప్లెక్స్ వైరస్ అంటాం. అది టైప్ 1 అయితే ఓన్లీ ఓరల్ సెక్స్ ద్వారానే వస్తుంది. సో చాలామంది ఓరల్ సెక్స్ చేయించుకున్నప్పుడు ఆ విషయం మర్చిపోతున్నారు. ఓరల్ సెక్స్ అయిన తర్వాత మళ్ళీ కాండోమ్ వేసుకుని సెక్స్లో పాల్గొంటున్నారు, కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. ఇది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. రెండో విషయం ఏంటంటే, కొంతమంది నాకు పక్కింటి వాళ్ళు, లేకపోతే నాకు తెలిసిన అమ్మాయి, తన హస్బెండ్ లేరు, అట్లా చాలా చాలా రీజన్స్ వల్ల, అంటే ఊర్లో ఉన్న అమ్మాయితోనే సార్ నేను కలుస్తున్నాను అని చెప్పి కాండోమ్ వాడకుండా కలుస్తున్నారు. అది చాలా రిస్క్. ఎందుకంటే ఎంత తెలిసిన అమ్మాయి అయినా కూడా ఈ రోజులు బాగాలేవు. సో మనం రిస్క్ తీసుకొని మళ్ళీ జబ్బులు వచ్చిన తర్వాత మనకు మళ్ళీ ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే ఈ మధ్య చాలామంది పేషెంట్ని చూస్తున్నాం, ఈ హెర్పెస్ కానీ తర్వాత VDR syphilis కానీ, గోనోరియా కానీ, క్లెమీడియా కానీ చాలా కేసులు వస్తున్నాయి. డైలీ 3-4 కేసెస్ ఇవే. కాకపోతే ఎవరిని కలిశారు అంటే తెలిసిన అమ్మాయినే కలిశాను సార్. అంటే ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు తెలిసిన అమ్మాయి ఇప్పుడు ఉన్న రోజుల్లో ఒక అబ్బాయి ఒక అమ్మాయితోనే సెక్స్ కలవాలని లేదు కదా. అమ్మాయికి ఇంతకుముందు బాయ్ ఫ్రెండ్స్ ఉండొచ్చు, ఎవరితోనైనా కలిసి ఉండొచ్చు, ఆ అబ్బాయి ఇంకొక ఎవరితోనైనా కలిసి ఉండొచ్చు. ఇది ఒక చైన్. సో ప్రతి లెవెల్లో ఇన్ఫెక్షన్ ట్రాన్స్మిట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఈ సర్కిల్లో ఎవరో ఒక్కరికి ఇన్ఫెక్షన్ ఉంటే చాలు కదా, అది మెల్లగా అందరికీ స్ప్రెడ్ అవుతుంది. సో కేవలం మీ వైఫ్తో తప్ప మిగతా ఎవరితో కలవాల్సినా కూడా దయచేసి కాండోమ్ అనేది మర్చిపోవద్దండి. ఈవెన్ ఓరల్ సెక్స్లో కూడా కాండోమ్ వాడాల్సిందే. ఒక్కసారి వాడకుండా చేసిన తర్వాత అంటే మేము వాళ్ళ మానసిక పరిస్థితిని మేము అంచనా వేస్తున్నప్పుడు మాకు అంటే పాపం వాళ్ళ ఫియర్ స్టేటస్ ఎప్పుడు ఏమీ జరగనప్పుడంత వరకు బాగానే ఉంటుంది. ఓరల్ సెక్స్ తర్వాత ఏ ప్రాబ్లం లేకపోతే హ్యాపీగానే ఉంటారు. కానీ పొరపాటున పెనిస్ మీద ఏదైనా చిన్న అల్సర్ కానీ, చిన్న కట్టు కానీ చూడడము, లేకపోతే యూరిన్లో మంట రావడము, ఇవన్నీ చేస్తే వెంటనే ఆ డిసీజ్ వచ్చిందో లేదో కానీ ఆ భయంతోనే సగం చచ్చిపోతున్నారు. పాపం పొద్దున్నే 6 గంటలకి హాస్పిటల్కి వస్తారు ఆ ఫియర్తో. ఎందుకంటే నైట్ అంతా నిద్ర పట్టదు, నైట్ ఎప్పుడో మంట వచ్చి ఉంటుంది. నెట్లో చూస్తారు, నెట్లో చూస్తూనే ఫస్ట్ ఏమనిపిస్తుంది, ఇది ఏదో ఎస్టీడీ అంటే ఫస్ట్ ఎస్టీడీల గురించి అనగానే ఫస్ట్ హెచ్ఐవి గురించి వస్తుంది. ఈ రోజుల్లో హెచ్ఐవి చాలా వరకు తగ్గిపోయింది. కానీ మనం హెచ్ఐవి ఒకటే కాదు, చాలా వాటి గురించి మనం దూరంగా ఉండాలి. క్లెమిడియా కానీ, గోనోరియా ఇవన్నీ కూడా కామన్గా వచ్చే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్సే, వాటిని కూడా మనము దూరంగా పెట్టాలి. సో ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే ఒక పొరపాటున ఒక అబ్బాయికి అలాంటి ఏదైనా డౌట్ వచ్చిందనుకోండి, ఇంకా నైట్ నిద్ర ఉండదు. పొద్దున్నే వస్తారు, టెస్ట్ చేయించుకుంటారు. ఆ టెస్ట్ రిజల్ట్స్ వచ్చేంత వరకు ఆ హాస్పిటల్లోనే కూర్చుంటారు, ఎందుకంటే భయం ఏమొచ్చిందో అని. తర్వాత ఆ ఉన్నప్పుడు మధ్యలో మళ్ళీ మెసేజ్లు అవుతారు, గూగుల్లో చూస్తారు. గూగుల్లో ఏమంటుంది, హెచ్ఐవి ఒకవేళ వచ్చినా కూడా 3 నెలల వరకు బయటపడదు. సో 3 నెలల వరకు అంటే ఆ 3 నెలలు టెన్షనే. రోజంతా సార్ డాక్టర్ నాకు ఇది వస్తుందా వస్తుందా, నాకు ఆ అమ్మాయిని తీసుకెళ్ళము, మళ్ళీ ఆ అమ్మాయిని టెస్ట్ చేసి ఆ అమ్మాయికి టెస్ట్ చేయించడము, ఇవన్నీ ఎందుకు మనం కంగారు పడాలి? సో మనము ఎప్పుడైనా సరే prevention is better than cure అంటాం. సో వీలైనంత వరకు ఎవరినైనా తెలియని వారిని కలిస్తే Oral sex వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. ఇంటర్కోర్స్లో కాండోమ్ యూస్ చేయండి. మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి. ఎవరిని కూడా నమ్మొద్దు, ఎక్సెప్ట్ మీ వైఫ్ని తప్ప. బయట లేడీస్తో కలవాల్సి వచ్చినప్పుడు ఎవరిని నమ్మద్దండి. ఎందుకంటే వచ్చిన తర్వాత మనం తీసుకునే ఆ ఫియర్ కానీ ఆ భయం కానీ అది పోదు. ఎందుకంటే చాలామంది ఇప్పుడు మేము వచ్చే పేషెంట్స్ అందరూ వాళ్ళు అడిగే క్వశ్చన్స్ ఏంటంటే మమ్మల్ని, డాక్టర్ ఈ ఇన్ఫెక్షన్ ఇప్పుడు పోతుందా లేదా, లైఫ్ లాంగ్ ఉంటుందా, నేను పెళ్లి చేసుకోవచ్చా, పెళ్లి చేసుకుంటే మా వైఫ్కి వస్తుందా, మా వైఫ్కి వస్తే మళ్ళీ మా పిల్లలకి వస్తుందా, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తారా, ఈ ప్రాబ్లమ్స్ వస్తే పిల్లలు కూడా ఏదైనా డిఫెక్ట్స్తో పుడతారంట కదా. ఇవన్నీ ఒక రోజుతో ఎండ్ అయ్యే డౌట్స్ కాదు. So prevention is better than cure. వీలైనంత వరకు జాగ్రత్త తీసుకోండి. జాగ్రత్త తీసుకొని జాగ్రత్తగా ఉన్నంత వరకు ఈ సిచ్యువేషన్లోకి మీరు రాకుండా వెళ్ళాలి. ఎందుకంటే అలా వచ్చిన సిచ్యువేషన్ ఊహించుకోండి వాళ్ళ భయాన్ని, అప్పుడు మీకు అర్థమవుతుంది. Thank you.